హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి నల్ల వంకాయల ఫ్రై చేస్తున్నాను. ఇవి చెట్ల మీదయే, బాగున్నాయి టేస్ట్. మీరు కూడా ఈ కర్రీ ఒకసారి ట్రై చేసి చూడండి. 2 పావుల దాకా నూనె వేసుకోండి. తర్వాత పోపు దినుసులు. ఇవి నల్ల వంకాయలు కట్ చేసిన తర్వాత జల్లెట్లు వేసుకోండి. నీళ్ళకి వెళ్ళి దేవేసిన తర్వాతనే నూనెలో వేసుకోవాలి, లేకపోతే ఆయిల్ బాగా జిల్లుతుంది కదా, అందుకే. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇట్లా ఫ్రై అయినప్పటి నుండి వేసుకుంటూ పోవాలి, లేకపోతే పచ్చి పచ్చిగా వస్తుంది అన్నట్టు వాసన అంతా. ఇంకొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాను ఇందులోనే. మంచిగా అడిగేలా కలపండి, ఫ్రై కదా మాడుతుంది. కొంచెం పసుపు వేసుకోవాలి. ఈ కలర్ చేంజ్ అయిన తర్వాతనే రుచికి సరిపడా ఉప్పు, కారం, మెంతిపిండి, జీలకర్ర పొడి, ఇంతే, ఏం వేయలేదు ఇంకా. కానీ టేస్ట్ బాగుందండి. నూనె వంకాయ అని కూడా అంటారు దీన్ని. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. పెట్టుకుంటే మూత కూడా పెట్టచ్చు, సిమ్లోనే పెట్టి ఫ్రై చేయండి. అంతే అండి. ఇవన్నీ కలిసిన తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు టేస్ట్ ఉండాలి అని అనిపిస్తే ఇంకా టేస్ట్ కావాలంటే నువ్వుల పొడి వేసుకోవచ్చు, పల్లీల పొడి కూడా వేసుకోవచ్చు, కొబ్బరి వేసుకోవచ్చు. నేను కొంచెం నువ్వుల పొడి వేసుకున్నాను. మసాలాలు వేసుకునేటప్పుడు ఇట్లా మధ్యలోకు నూనె రానియండి. వచ్చిన తర్వాత నూనెలో గోలిన ఫీల్ వస్తుంది మనకు కూడా. అట్లా టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో కంప్లీట్గా చూడండి. Thank you for watching.